జిల్లా పార్టీ అధ్యక్షుడు మాజీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నాకు అత్యంత సోదరు సమానుడు ప్రతి మంత్రులు ధర్మాన్ కృష్ణదాస్ గారు వేదికను ఉల్లంఘించినటువంటి పెద్దలు రాష్ట్ర రాజకీయాలలో దాదాపు నలభై సంవత్సరాలు సుదీర్ఘమైనటువంటి అనుభవం కలిగినటువంటి పదకొండు పన్నెండు సార్లు నియోజకవర్గంలో పోటీ చేసినటువంటి అంత సుదీర్ఘ అనుభవం కలిగినటువంటి పెద్దలు అసెంబ్లీ స్పీకర్గా మంత్రిగా అనేక బాధ్యతలు స్వీకరించినటువంటి శ్రీ తమిళ సీతారాం గారు మరో మాజీ మంత్రి శ్రీ అప్పుల్నాథ్ గారు అహ్మదాబాద్ కోఆర్డినేటర్ రవికుమార్ గారు ఇచ్చాపురం కోఆర్డినేటర్ జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి విజయ్ గారు కోఆర్డినేటర్ టెక్కడినేటర్ తెల తెలంగాణ వేదిక అలంకరించినటువంటి పెద్దలగా ముఖ్యంగా ఈ నియోజకవర్గంతో నాకు దాదాపు పదిహేను సంవత్సరాల అనుబంధం ఉంది మొట్టమొదటిసారి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ పెట్టని కొత్తలో వచ్చా అక్కడ నుండి సుదీర్ఘకాలం ఈ నియోజకవర్గంతో ప్రజలతో ఉంది ప్రధానంగా ఈరోజు ఇక్కడికి ఇచ్చేసినటువంటి ఎంపీడీసీలు పార్టీ నాయకత్వం ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని రాబోయే రోజుల్లో ప్రతి కూడా రెపరెపలాడే విధంగా చేసి మళ్ళీ అధికారంలో రావడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైనికులుగా ముందున్నామని ఇక్కడికి విచ్చేసినటువంటి మీ అందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తున్నా పార్టీ అధినాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఈ జిల్లా పరిశ్రమకులుగా నేను పంపించారు చాలా సంతోషం మళ్ళీ మీ అందరితో కలిసి పనిచేసే అవకాశం కలిగినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది రాష్ట్రంలోనే ఒక ప్రత్యేకమైనటువంటి జిల్లా బ్రహ్మాండమైనటువంటి

ಜಗನ್ಮೋಹನ್ ರೆಡ್ಡಿ ಮಂತ್ರಿ ಆಯ್ತು ಮುಖ್ಯಮಂತ್ರಿ ಅಕ್ಷೇಮ ಪದಕೃದಿ ಪದಕ ಅಮೌತಾ ಎಚಾರ್ಯ ಮಾಡಲು ಕೂಟಮಿ ಕೂಟಮಿ ನಾಯಕರು ಪ್ರಧಾನಮಂತ್ರಿ ಚಂದ್ರಬಾಬು ಎಂದರ್ಭ హామీలు సూపర్ సిక్స్ అనే రకరకాలైనటువంటి హామీలు ఇచ్చి సుదీర్ఘమైనటువంటి మేనిఫెస్టో ని ప్రజల తీసుకొచ్చి ఒక్కటి కూడా అమలు చేయలేనటువంటి పరిస్థితి ఇవాళ కూటమి ప్రభుత్వానికి ఉంది ఇది వాస్తవంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గమనించని ఉన్నారు ఇవాళ కూటమికి ఓటు ఓటు వేసి చాలా

ಸಂಪದಿ ಒಕ್ಕ సంవత్సరంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో పదహారు మంది ముఖ్యమంత్రులు పనిచేశారు రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విడిపోయిన తర్వాత ఈ రాష్ట్రానికి వచ్చినటువంటి అప్పు లక్ష ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు మాత్రమే ఈ రాష్ట్రానికి మనకు వచ్చినటువంటి వాట అప్పు కానీ చంద్రబాబు నాయుడు గారు ఈ పదకొండు నెలల పరిపాలనలో చేసినప్పుడు లక్ష యాభై మూడు వేల కోట్ల రూపాయలు ఆలోచించాలి భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఏ ముఖ్యమంత్రి కూడా పదకొండు నెలల్లో రాష్ట్రం ముఖ్యమంత్రి ఏకైక వ్యక్తి చంద్రబాబు నాయుడు కానీ ఎక్కడ మీరు సంపద సృష్టిస్తున్నారు రైతాంగం ఆదుకుంటున్నారు ఏ విధంగా మహిళలు ఆదుకుంటున్నారు ఏ విధంగా సంపాదించే సృష్టి సృష్టిస్తున్నటువంటి సంపద ఆలోచించవలసిందిగా మాట్లాడే మాటలు ఎంత చిగుత్సాహకరమైనటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారంటే ఒక ముఖ్యమంత్రిగా మాట్లాడుకునేటువంటి మాట ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు భారతదేశానికి అతీతంగా సో భద్రనని కూడా సమదర్శితుతో పరిపూర్ణంగా చేస్తారని రాజ్యాంగబద్ధంగా ప్రమాణీకరణ చేస్తారు. ఆయన మాట్లాడినటువంటి మాట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకి ఒరోచణగాని ప్రత్యక్షంగాని ఏ పని కూడా చేయకండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాలికపనికి పరిచేస్తే ఓముకి పాలపోస్తున్నట్లే అని ఒక ముఖ్యమంత్రి మాట్లాడటం అనేది ప్రపంచంలోనే ఏ నాయకుడు మాట్లాడే విధంగా ఆయన మాట్లాడుతున్నానంటే ఈ కూటమి ప్రభుత్వం ఎంత స్థాయికి దిగజారిందో చేయాలి అంతేకాదు రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాలు ఉన్నాయి ఈ ఇరవై ఆరు జిల్లాలకు సంబంధించినటువంటి సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు ఐదు కోట్ల మంది ప్రజానికి ఉన్నారు ఇలాంటి పెరుగు శ్రీకాకుళం జిల్లాలో ఈ పరిపాలన ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ అధికారంలో ఉన్నటువంటి నాయకులు ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రజల పట్ల ఈ జిల్లాలో ఉన్నటువంటి వ్యవసాయ రంగం పట్ల ఈ జిల్లాలో ఉన్నటువంటి నిరుద్యోగుల పట్ల ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రజానికం పట్ల కార్యక్రమాలు ఏంటి ఒక్క కార్యక్రమం సామాన్యమైనటువంటి ప్రధాని గత సంబంధించినటువంటి అన్నింటిలో ఏ ఒక్క కార్యక్రమం చేశామని ఎంతో మంది వ్యక్తి ప్రతి సంవత్సరంలో కిడ్నీ వ్యాధిగ్రస్తులే మరణించారు దీని మూలాలు ఏ విధంగా పరిష్కరిస్తామని ఒక బ్రహ్మాండమైనటువంటి హాస్పిటల్ నిర్మాణం చేయడమే కాక దీనికి మూల కారణమైనటువంటి డ్రింకింగ్ వాటర్ కూడా సరైనటువంటి రీతిలో సప్లై చేయాలని ఒక బ్రహ్మాండమైనటువంటి ఆలోచనతో ఏడు వందల కోట్ల రూపాయలతో దానికి నిర్వహణ చేపడుతున్నటువంటి ఘనత ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తగ్గుతుంది

నాలుగు వేల మూడు వందల కోట్ల రూపాయలతోటి మూలబీడ పొద్దు ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి వేలాది మందికి ఉద్యోగం ఇలాంటి ప్రమాణమైనటువంటి కార్యక్రమాలు శాశ్వతంగా ప్రజలకు అవసరమయ్యే కార్యక్రమాలు చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి తగ్గుతుంది కూడా ఇలాంటి కార్యక్రమాలు ఈ జిల్లాలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఏదైతే టూ పాయింట్ జీరో కార్యక్రమం ఉంటుంది జాగ్రత్తలు కూడా జగన్మోహన్ రెడ్డి గారి నచ్చరికలు కూడా దారి చేసినటువంటి పరిస్థితి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది గ్రామాల్లో ఉన్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం ఏ గ్రామానికి వెళ్ళినా కూడా రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్లీ అధికారంలో రావాలి మోహన్ రెడ్డి గారి సంక్షేమ పరిపాలన కావాలని

పాత్ర ఇచ్చి కార్యకర్తలు బలోపేతం చేసి ఒక బ్రహ్మాండమైనటువంటి పటిష్టమైనటువంటి గ్రామ స్థాయిలో ఉన్నటువంటి నాయకత్వాన్ని బలపరిచి పార్టీని ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఆలోచనతో ఇవాళ పార్టీ నిర్మాణం జరుగుతుందని మీ అందరికీ భావన చేస్తున్నా ఇవాళ ఈ కార్యక్రమంలో మండల స్థాయిలో ఉన్నటువంటి నాయకులందరికీ కూడా ప్రమాణ స్వీకారం చేయించాం నలభై ಅನೇಕ ಕಾರ್ಯಕ್ರಮ ಅಲ್ಲೇ ಮಂಡಲ ಕಮಿಟ ಪ್ರತಿ ನೆಲಕ್ಕೆ ಗ್ರಾಮ ಕಮಿಟ మండల ಪಾರ್ಟಿ ಅಧ್ಯಕ್ಷರು ಮುಖ್ಯ ಅತಿಥಿ ಗ್ರಾಮ ಪಾರ್ ಅಧ್ಯಕ್ಷ గ్రామ కమిటీ సభ్యులు గ్రామ అనుబంధ వర్గ అధ్యక్షులు గ్రామ పార్టీ అధ్యక్షులు అని నిర్ణయం మేరకు ఆ ముఖ్య నాయకులతో ఆ సమావేశం జరుగుతుంది అలాగే మండల కమిటీ ఎమ్మెల్యే గాని సమన్వయకత ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథి మండల పార్టీ అధ్యక్షుల వారి అధ్యక్షత జరిగింది దానిలో మండల పార్టీ అధ్యక్ష కమిటీ సభ్యులు మండల అనుబంధ విభాగ అధ్యక్షులు వీరందరితో నెలకి ఒకసారి జరిగింది అలాగే అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయ ప్రతి నెల మొదటి ఈ కార్యక్రమాలు జరగాలి దీనిలో పనుకునే వారు జిల్లా పార్టీ అధ్యక్షులు ముఖ్య అతిథి పార్లమెంట్ నియోజకవర్గ పరిసరకు సమన్వయక జిల్లా ఉపాధ్యక్షుడు